చాలామందికి Facebook నియమాలు తెలియవు. Facebook వాడేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సిన కొన్ని రూల్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ Facebook ద్వేషభావజాలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంటర్టైన్ చేయదు. అంటే జాతి, కులము, మతము, ప్రాంతము, లింగ వివక్ష, వైకల్యము, జబ్బులు, ఇతర సున్నితమైన అంశాలను ద్వేషిస్తూ వారి మనోభావాలను గాయపరుస్తూ చేయబడే ఏ పోస్టులను కూడా Facebook ఉపేక్షించదు. వాటిని ఎవరైనా రిపోర్ట్ చేస్తే కనుక వెంటనే తొలగిస్తుంది. అలాగే కులాలు, మతాలు, ప్రాంతాలు, ద్వేషభావజాలాన్ని వ్యాప్తి చేసే పేజీలు, గ్రూపులు ఏమన్నా ఉంటే కనుక వాటిని మనం రిపోర్ట్ చేస్తే వాటిని పరిశీలించిన మీదట తొలగిస్తుంది. అలాగే కాపీరైట్కి కూడా Facebook చాలా పెద్దపీట వేస్తుంది. మీకు మీరు సృష్టించి మీ సొంతంగా కాపీరైట్ హక్కులు కలిగిన సమాచారాన్ని మాత్రమే Facebook అనుమతిస్తుంది. ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు మీరు సరైన ఆధారాలు చూపించకపోతే కనుక మీ అకౌంట్ తొలగించబడుతుంది. కాబట్టి వేరే వాళ్ళ పోస్టులు మీరు కాపీ చేసేసి వాటిని మీ పేర్లతో చలామణి చేసుకోవడం ఖచ్చితంగా రిస్క్ క్రియేట్ చేసుకున్నట్లు అవుతుంది. ఒకవేళ ఇతరుల పోస్టులు నచ్చినట్లయితే వాళ్ళ పోస్టుల్ని షేర్ చేసుకోవడం అనుమతించబడుతుంది. ఉన్న ఉన్నట్లు కాపీ చేసి మీ సొంతగా పోస్ట్ చేయడాన్ని Facebook అంగీకరించదు. ఒరిజినల్గా పోస్ట్ చేసిన వ్యక్తి రిపోర్ట్ చేస్తే మీరు రిస్క్లో పడతారు. అలాగే హింస, తీవ్రవాదాన్ని పెంచే ఫోటోలు, వీడియోలు, పోస్టులు, పేజీలు, గ్రూపులను Facebook ఉపేక్షించదు. అలాగే నగ్నమైన ఫోటోలను, వీడియోలను Facebook అనుమతించదు. అలాగే మర్మాంగాలు, పిరుదులు కనిపించే ఫోటోలు, వీడియోలు నిషిద్ధం. వక్షోజాల విషయంలో నిపుల్స్ కనిపించకుండా ఉండనంత వరకు అనుమతించబడతాయి. నిజమైన ప్రొఫైళ్లను మాత్రమే Facebook హర్షిస్తుంది. ఇతరుల పేర్లతోనూ ఇతరుల ఫోటోలతోనూ సృష్టించబడిన నకిలీ ప్రొఫైళ్లను Facebook ఉపేక్షించదు. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ప్రొఫైల్ కలిగి ఉన్నాడన్న విషయం తెలిస్తే Facebook మిగిలిన వాటిని క్లోజ్ చేయమని హెచ్చరిస్తుంది. లేదంటే పూర్తిగా అన్ని అకౌంట్లు సస్పెండ్ చేయబడతాయి. Facebook ఏదైనా పోస్ట్ని రిపోర్ట్ చేయాలంటే కనుక ఆ పోస్ట్ పక్కన ఉండే యారో బటన్ ప్రెస్ చేసి రిపోర్ట్ పోస్ట్ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఆటోమేటిక్గా స్క్రీన్ మీద ఇలాంటి డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయి. సో కరెక్ట్ రీజన్ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ ప్రెస్ చేయాలి. అలాగే ఏదైనా ప్రొఫైల్ని రిపోర్ట్ చేయాలంటే ఆ పర్టికులర్ ప్రొఫైల్ పేజీలోకి వెళ్ళేసి 3 డాట్స్ దగ్గర మనం ప్రెస్ చేసేసి రిపోర్ట్ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి కరెక్ట్ రీజన్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ ప్రెస్ చేయాలి. అలాగే ఏదైనా Facebook పేజీని రిపోర్ట్ చేయాలంటే కనుక ఆ పర్టికులర్ పేజీలోకి వెళ్ళేసి అక్కడే 3 డాట్స్ని ప్రెస్ చేసేసి రిపోర్ట్ పేజ్ అనే బటన్ ప్రెస్ చేయాలి. సో అక్కడ మనం ఒక అప్రాప్రియేట్ రీజన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా గ్రూప్ని రిపోర్ట్ చేయాలంటే కనుక ఆ గ్రూప్లోకి వెళ్ళేసి 3 డాట్స్ దగ్గర క్లిక్ చేసేసి మనం రిపోర్ట్ గ్రూప్ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ రీజన్స్ కనపడుతూ ఉంటాయి. సో కరెక్ట్ రీజన్ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ అనే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మనం సరైన రీజన్స్తో కనుక రిపోర్ట్ చేసినట్లయితే Facebook ఎంప్లాయీస్ వాటిని నిర్ధారించేసి ఆ పర్టికులర్ పోస్టుల్ని, పేజీల్ని, ప్రతి కంటెంట్ మనం రిపోర్ట్ చేసిన దాన్ని తొలగించే అవకాశం అనేది ఉంటుంది.